శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా పంతొమ్మిది వందల డెబ్భై గురు పూజలు అనేటువంటి అంశములో మనమున్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారండి. ఈ గురు పూజలలో అని గుర్తు ఒక హాస్య సంఘటన జరిగినది. నా పూర్వ విద్యార్థి ఒక యువకుడు, క్రొత్తగా వివాహితుడై ఉన్నవాడు, భార్యా సమేతుడై గురుపూజలకు వచ్చెను. గుంటూరులోని నా సోదరమిత్ర బృందము ఇతనిని చూచి నా శిష్యుడని పలకజొచ్చిరి. అట్లా అనవద్దని నేను వేడితిని. గురుపూజలలో మధ్యాహ్నము విరామ సమయములలో మా ఈ సోదరమిత్రులెల్లరూ ఒక చోట కూడి హాస్య సంభాషణలో మిని మునిగి ఉంటిమి. మాతో పాటు హైదరాబాదు వాసియగు శ్రీ జగన్మోహన్ రావు కూడా చేరెను. ఇంతలో నేను మాస్టర్ గారి వద్దకు వెళ్ళి తిని. అప్పుడు శ్రీవారు కొందరు కార్యకర్తలకు ఉత్సవ నిర్వహణ సంబంధమగు సూచనలను ఇచ్చుచుండిరి. నన్ను చూడగానే శ్రీవారు, ఏమోయ్ శివాజీని పిలుచుకొనిరా అని ఆదేశించిరి. నేను యువతలకు వచ్చి శివాజీ ఎవరా అని తలపోయసాగితిని. అప్పటికి వివిధ కేంద్రముల నుండి గురుపూజలకు వచ్చిన వారిలో ఎల్లరిలో నేను ఎరుగని వారెవ్వరూనూ లేరు. శివాజీ అని పేరు గల వారెవ్వరూనూ లేరు. నేను మరలా మాస్టర్ గారినే అడగకుండా నేరుగా మా గుంటూరు సోదర బృందము నిలిచి ఉన్న ప్రదేశమునకు వచ్చి మాస్టర్ గారి ఆదేశమును వారికి తెలిపి శివాజీ ఎవరో తెలియుట లేదంటిని. ఒక నిమిషము గడిచినది. ఎల్లరూను ఆలోచనలో పడిరి. ఇంతలో రాముడు మామయ్య అని గుర్తు ఇతడే శివాజీ అని జగన్మోహన్ రావును చూపెను. పాపం అతడు నేను కాదు నేను కాదు అనుచు బిక్కమొగము పెట్టెను. కానీ మా రామభక్తులూరకుందురా? జయరామశర్మ, శ్రీరామచంద్రమూర్తి మున్నగువారు నీవే శివాజీ అని అతనిని చనువుతో దబాయించిరి.
అతడు నేను కాదు, నేను మాస్టర్ గారి వద్దకు రాను అనుచు మొరాయించెను. చివరకు మా బృందము ఒక నిర్ణయమునకు వచ్చిరి. పున్నయ్య జగన్మోహన్ రావు గారును మాస్టర్ గారి వద్దకు తీసుకొని వెళ్ళవలయును. మాస్టర్ గారు జగన్మోహన్ రావునే పలుకరించి మాట్లాడినచో అతడే శివాజీ అన్నమాట, లేకున్నచో అతడు కాదు. జగన్మోహన్ రావు ఇష్టము లేకున్నను రామభక్త బృందము వారితో తనకు గల అనుబంధమును పురస్కరించుకొని నా వెంట శ్రీవారి వద్దకు రాక తప్పలేదు. మాస్టర్ గారు అతనిని చూడగానే అతనిని పలుకరించి సంభాషింపదొడగిరి. దానితో ఇక ఈతడే శివాజీ అని ధ్రువ ధ్రువపడినది. నేను వెనుదిరిగి వచ్చి ఈ శుభవార్త నా మిత్రులకు నివేదించి తిని. ఆపై మా మధ్య జగన్మోహన్ రావుకు ఆ పేరు స్థిరపడినది. అతడు హైదరాబాదులో శ్రీవారి మార్గమును అవలంబించుచు సేవావ్యగ్రుడై ఎదుగుచున్న కొలది అతనిపై మా గౌరవం పెరిగినది. ఇంతకు అతనిని శివాజీ అని మాస్టర్ గారు సూటిగా పిలువలేదు. నాతో అట్లనుటకు హేతువేమి? జగన్మోహన్ రావు ముఖము శివాజీ ముఖమును పోలి పోలి ఉండుటయే. ఈ సన్నివేశమును నేను ఉటంకించుటకు కారణము మాస్టరు గారి వినోద క్రీడా పరాయణత్వమును తెలుపుటకే కాని సోదరమిత్రుడగు జగన్మోహన్ రావును పరిహసించుటకు మాత్రము కాదని పాఠకులు సహృదయతతో భావించి నన్ను మన్నింపగలందులకు సవినయముగా వేడుకొనుచున్నాను అని అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఇంకా చెప్తున్నారండి, మాస్టర్ గారి క్రీడాపరాయణత్వమునకు సరదా అందలి ప్రీతిగా నిదర్శనముగా వేరొక చిత్ర సంఘటన ఇట నుటంకించుట సందర్భౌచితి అనుకొందును. మాస్టర్ గారు లక్ష్మణదాస్ గారు ఆత్మీయులని ఎల్లరూ ఎరిగిన సంగతి. ఒకసారి పూజ్యులకు లక్ష్మణదాస్ గారు శ్రీ జిఎల్ఎన్ శాస్త్రి గారింటికి విశాఖలో ఒక సమయమునకు వచ్చి ఆ దంపతులతో ఇట్లనిరట: ఈ సమయమునకు కృష్ణమాచార్య మీ ఇంటికి వచ్చేదనని నాకు చెప్పినే, నేను ఈ సమయమునకు మీ ఇంటికి వచ్చి తనను కలుసుకొనమని చెప్పినే, ఆయన ఆయన ఇంకనూ రాలేదా? ఆయన అంతే, వట్టి మాయలాడి. ఈ పలుకులు పూర్తి అగుచుండగానే శ్రీవారు శాస్త్రి గారింటిలోనికి ప్రవేశించిరట. ఈ సంభాషణ జరుగుతున్నప్పుడు శ్రీవారు శాస్త్రి గారింటి బహిర్ద్వారము వెనుక నక్కి ఉండిరి. ఈ ఇరువురు మహాత్ములు కలిసియే సంకల్పించి ఆడిన ఆట ఇది అని అంటున్నారండి.
మాస్టర్ గారు గురుపూజల వేదికపై గావించిన ప్రవచనములలో కామము, ధనాశ వీని నైత్యముపై ఇట్లు తేలిక పలుకులలో ఇట్లు ఉపదేశించిరి. స్త్రీ యొక్క ఆకర్షణకు లొంగుట మిక్కిలి హేయము. పురుష శరీరము, స్త్రీ శరీరము రొంటియందు కొద్ది రక్తము తీసుకొని పోయి ఆసుపత్రిలో పరీక్ష చేయించినచో ఇది స్త్రీ రక్తము, ఇది పురుష రక్తమని వేరువేరుగా డాక్టరు చెప్పలేడు కదా. వీరి నడుమగల శారీరక భేదము కొంచెము అవయవముల పొందికలో కలదు. స్త్రీకి దేవుడొసంగిన మాతృత్వము కొరకై ఆ పొందిక విధింపబడినది. ఇక దేహగతమే గాని భేదము లోని ఆత్మకెట్లుండును? అంటే ఈ భేదం అనేటువంటి దేహానికే కానీ లోపల ఆత్మకు భేదం ఉండదు. సర్వాంతర్యామియగు భగవంతుడుగాక అచట స్త్రీ అని పురుషుడని ఎచ్చట కలదు? మాస్టర్ గారు బోధించుటయే కాదు, తాను ధర్మమును ఆచరించి ఆదర్శముగా వర్తించిరి. ఇక్కడ ఒక సన్నివేశము గుర్తుకు వచ్చుచున్నది. ఒకసారి మాస్టర్ గారు తన అనుచర బృందముతో కలిసి పాకలపాటి గురువుగారి ఆశ్రమమునకు యాత్ర చేసి వచ్చిరి. ఇందులో అటవిలో నడకయే ఎక్కువ. ఇట్లనేక పర్యాయములు జరిగినది. ఒకసారి సుమారు పద్దెనిమిది కిలోమీటర్లు నడిచి వచ్చిన వెంటనే రైల్వే కాలనీ రామాలయమున లలితా సహస్రనామ వ్యాఖ్యానముపై రెండు గంటల సేపు ప్రసంగింపవలసి వచ్చినది. వారి ఈ వ్యాఖ్య ఇంకనూ ముద్రణకు నోచుకొనలేదు. జగన్మాత వైభవమును, అనేక మంత్రతంత్ర యోగ సంబంధములకు దివ్య సాధనా రహస్యములను శ్రీవారు ఉన్మీలించి సాధకులకు ప్రసాదించిరని తెలిసినది. ఆ రోజు తన ప్రవచనము ముగిసిన వెనుక శ్రీవారు ఒక గదిలోన కొలదిసేపు విశ్రాంతి గైకొనిరి. ఒక భక్తురాలు, అల్పవయస్కురాలు శ్రీవారి పాదములు స్పృశించినది. తమకు శ్రమ వలన కలిగిన కాళ్ల తీపులు తొలుగునట్లుగా సేవ చేసేదనని విన్నవించుకున్నది. శ్రీవారు, ఇక చాలు తల్లి, నీవు నా కాళ్ళు తాకిన వెంటనే కాళ్ల తీపులు తొలగినవి అని సెలవిచ్చిరి. ఆ తల్లి ఆశ్చర్యపడినదై ఇంత మాత్రముననే తమకు తమకు కలిగిన కాళ్లతీపులు తొలగుట ఎట్లు జరిగినదని తన సందేహమును వెలిబుచ్చినది. మాస్టర్ గారు అప్పుడు ఆమెకు సెలవిచ్చిన ప్రత్యు ప్రత్యుత్తరము ఇట్లా ఉన్నది. అంటే మాస్టర్ ఈ రకంగా సమాధానం చెప్పారటండి.
అమ్మా, ఇప్పటి వరకు మనము అమ్మవారి మహిమా వైభవములను గూర్చి చెప్పుకొనుచున్నాము కదా, చెప్పుకొన్నాం కదా. అమ్మవారు స్పృశించిన చాలు కదా బాధలు తొలగటకు. అంటే స్పృశిస్తే చాలు కదా అమ్మవారు బాధలు తొలగటానికి. అంటే ఈవిడ స్పృశించింది కదండి మాస్టారి పాదాలని, అందువల్ల నువ్వు స్పృశించావు చాలు కదమ్మా బాధలు తొలగొట్టకు అంటున్నారు మాస్టర్. శ్రీవారి పవిత్రతకు ఈ సన్నివేశము మచ్చుతునక. స్త్రీల ఎడల వారి హృదయము జగన్మాతృభావము ఎంత గాఢముగా అనుభూతి నొందిరో పాఠకులు గ్రహింపగలరు. ఆ అనుభూతి ప్రభావమునకు వారి భౌతిక బాధ తొలగినది. శ్రీవారి ఈ దివ్యానుభూతి వ్యక్తమైన ఆ ప్రత్యుత్తరమునకు ఆ తల్లి ఎద ఎంత ఆనందముతో పొంగిపోయినదో. తననే భగవంతుడిగా సంభావించి తన చరణములను స్పృశించిన తల్లినే లోకములను కన్న తల్లిగా సంభావించిన ఆ మహనీయుల అడుగుజాడలే మనకేడుగడా అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. శ్రీరామకృష్ణుల వలె శ్రీవారిది స్త్రీల ఎడ సంతాన భావము. అంటే స్త్రీల విషయంలో మాస్టర్ అండి సంతాన భావంట, అంటే వాళ్ళ పిల్లవాడిని నేను, ఆమె తల్లి, ఆమె పిల్లవాడిని నేను అన్న భావంటండి. సామాన్యులకు పెద్దలు తమ పాదములకు మ్రొక్కిన వారిని అజ్ఞానులనియు, తమకంటే అల్పులనియు, తమను ఆశ్రయించిన అట్టి వారిని తాము ఉద్ధరించెదమనియు భావించుట కద్దు. మాస్టర్ గారి వంటి పరమ భాగవతోత్తముల భావన వేరు. ఇది సముదాత్తము. తమ పాదములకు మ్రొక్కిన వారు తనకు భగవదనుభూతిని అనుగ్రహింపవచ్చిన భగవన్మూర్తులని వీరు భావించుట లోకోత్తరము. లోకోత్తరాణాం చేతాంసి కోసు విజ్ఞాతుమర్హతి అని కదా భవభూతి మహాకవి సూక్తి. పై సన్నివేశములలోని భక్తురాలి భాగ్యము ఎన్న తరమా, దొరకునా ఇటువంటి సేవ. ఈ భక్తురాలు నాకు ఈ సన్నివేశమును తెలిపి తన ధన్యతను ఆనందమును వెలిబుచ్చినది. శ్రీరామకృష్ణ పరమహంస వారు స్త్రీల ఎడల ఎంతటి పవిత్ర భావానుభూతిని కలిగి ఉండిరో ఆధ్యాత్మిక సాధకులెల్లరికీ ఎరుకయే. మాస్టర్ గారు అట్టి స్థితిలోని వారు. ఈ సన్నివేశమును పవిత్రురాలు, ధన్యురాలు, ఆధ్యాత్మిక సోదరి అగు ఈ తల్లియే నాకు గురుభక్తి పారవస్యమును చెప్పినది. నేను ఆమె సౌభాగ్యమునకు ఎంతయో సంతోషించి తిని.
అని అంటూ ఈ అంశాన్ని చెప్తూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, గురు పూజల్లో మాస్టారు ప్రవచనము చేసినటువంటి విషయాలను చెప్తూ ఉన్నారండి. ఇక ధనాసక్తి విషయము. ఆనందము కొరకు అన్వేషించుచు జీవులు ఎండమావులలో నీటి కొరకు వెదకు వారి వలె మూఢులై భౌతిక విషయోపభోగములందును ధనమునందును సుఖమున్నదని భ్రమపడుచు తిప్పల పాలగుచున్నారని శ్రీవారు హెచ్చరించిరి. మూఢుడైన నరుడు తనకన్నా తన జుట్టుకు విలువనిచ్చుట వంటిదే ధనమునకు విలువనిచ్చుట. ఒక ఆవుకు గాని గేదెకు గాని వంద రూపాయల నోటు చూపించినను తన ఆకలికి మించి అధికముగా గడ్డిమేయదు. కానీ నరుడు లంచమీయ చూపినచో ఆకలి కాకపోయినను అప్పటికి భోజనము చేసి ఉన్నను ఆహార పానీయములను స్వీకరించుటకు వెనుకంజ వేయడు. డబ్బు కోసము ఏ పని చేయుటకైనను కొందరు సిద్ధమే. మన దేశ రక్షణ బాధ్యత వహించు సైన్యములలోనూ పాలకులలోనూ కూడా కొందరు అతి స్వల్ప ధనమునకు క్రొత్త రకమైన మద్యమునకు ప్రలోభపడి దేశ రక్షణ రహస్యములను శత్రుదేశములకు అందించువారు కలరని శ్రీవారు తమ ఆవేదనను వెలిబుచ్చిరి. తనచే ఆర్జింపబడిన డబ్బు తనకంటే ప్రధానమైనదని భావించువాడు ఎంత మూర్ఖుడో కదా. ప్రకృతిలో సహజమైన ధర్మపు పనిచేయును. ప్రకృతి విరుద్ధముగా కృత్రిమములుగా చేపట్టినవి పనిచేయవు. ఒక విత్తనమును క్షేత్రమున నాటగా అది మొలకెత్తి పది విత్తనముల నొసగును. ఒక రూపాయి నాణెము గాని ఒక రూపాయి నోటును గాని పది రూపాయలును అందించునా? లేదు కదా. మానవుడు కల్పించుకున్న డబ్బుకు ఆ శక్తి లేదు. దానికి తనకన్నా విలువ నొసగుట ప్రకృతి విరుద్ధ చర్య. డబ్బు వినిమయమునకు వినియోగపడుట మాని దానికి మానవుడు దాసుడగుట నాగరికత దాసుడగు నాగరికత చిరకాలము నిలువనేరదు. నరజాతి ప్రాదుర్భవించిన రోజులలో పల్లెలే, పట్టణములు లేవు. డబ్బుతో పని ఏమీ లేదు. ఒక నది ఒడ్డున గాని ఒక జలాశయ సమీపమున గాని వంద రెండు వందల కుటీరములలో జనులు వాస్తవ్యత నెరపెడివారు. గ్రామమనగా సుసంఘటితమైన గుంపు.
ఒక గ్రామమునకు చెందిన క్షేత్రము అంటే పొలం అండి. ఏ ఒక్క వ్యక్తిది కాదు, గ్రామమంతటికి చెందినది. అందరూ కలిసి పనిచేసి ఫలమును ఎల్లరూ అనుభవించడివారు. దీనికి ఉదాహరణముగా శ్రీవారు సంగచ్చత్వం సంవదధ్వం సమాననీవ ఆకూతి సమాన హృదయానివ సమానమస్తు ఓమనో యథావహ సుసహాసతి. కలిసిమెలిసి నడిచెదరుగాక, కలిసి భాషింతురుగాక, హృదయములొకటి అయి సమత్వముతో వెలయుగాక, కలిసిమెలిసి హాయిగా జీవించుటకు వలనుగా మనస్సులొకటి అయి సమత్వము నెలకొనుగాక అను వేదమంత్ర భాగమును ఉదాహరించిరి. స్వచ్ఛమగు గాలి, పరిశుద్ధమగు నీరు, సాత్వికాహారము అసలైన సంపద. ఒక ఊరి నుండి వేరొక ఊరికి తగు పంటలను సామగ్రిని తరలించుటలో పరిణామమున డబ్బును నరుడు సృజించెను. డబ్బు అను దాని ప్రయోజనము వినిమయమే. వినిమయం అంటే అందరికీ అందేటట్లు చూడటం అండి. డబ్బు అనేదానికి ప్రయోజనం ఏంటి? వస్తువు అందరికీ అందేటట్లు చూడటం. దానిని దాటి అది ఏ అనుబంధముల కన్నా మానవుని కన్నా అనగా తనకన్నను విలువైనదని భావించువాడు నిరంతర దుఃఖభాజనుడే. అట్లని ధనమును దుర్వినియోగపరచరాదు. ఒక వెయ్యి మందిని సమావేశపరిచి వారికి చిన్న కాగితమునిచ్చి మీకు కావలసిన దానిని ఒకటి రెండు మూడు అని నేను ఉచ్చరించులోపు వ్రాయుడు. అంటే మూడు అంకెలు చదివేలోపు రాయ రాయాలటండి. ఒకళ్ళకి అందరికీ ఒక వెయ్యి మందికి కాగితం ఇచ్చి మూడు అంకెలు చదివేలోపు మీకు కావలసిన దాన్ని రాయండి అని చెప్పారట. అది ఒక్కటే అయి ఉండాలి, ఆ రాసేది ఒకటే అయి ఉండాలండి. మీకు ఏది కావాలో అది రాయండి అని అనాలట వెయ్యి మందికి కాగితాలు ఇచ్చి అని ఒక మహాత్ముడు సెలవిచ్చినచో పదవిని, చదువును, డబ్బును, ఇంకను రకరకముల ఐహిక భోగములను వ్రాసి మూడు అనే అంకె వినపడినప్పటికీ ఇవి ఎన్ని ఉన్నను అసలైన సుఖముండునని హామీ లేదు. కావున సుఖమే మనకు కావలసినది అని ఎల్లరూ నిశ్చయించుకొనిన వారై సుఖము అని లిఖింతురు.
అంటే ఒక వెయ్యి మందిని సమావేశపరచాలటండి. వాళ్ళందరికీ కాగితాలు ఇవ్వాలట. నేను మూడు అంకెలు చదివేలోపు మీరు మీకు కావలసినది దాని మీద రాయండి అని చెప్పాలటండి. అప్పుడు అందరట ఆ మొ మొదటి అంకె నుంచి మూడు అంకెలు చదివేలోపు ఏమని మొదలు రాస్తారు? పదవి, చదువు, డబ్బు ఇట్లా అనేకమైన రాసి ఆయన చివరికి మూడు అనే లోపు చచ ఇవి కాదు, కావాల్సింది సుఖమే, ఇవన్నీ కాదు, సుఖం ఒక్కటే కావాల్సింది, సుఖం ఉంటే మిగతా వస్తాయి, కనుక అసలు కావాల్సింది సుఖము అన్నట్టండి సుఖము అని రాస్తారట. అందరు అట్లానే రాస్తారట. ఇచట సుఖమనగా తనకన్నా బాహ్య విషయములపై ఆధారపడినది కాదు. సుఖం ఎక్కడుంది? మనకన్నా వెలుపల బయట ఏం లేదండి సుఖము. బయట ఉన్న విషయాలపై సుఖం ఆధారపడి లేదుట. బాహ్య విషయములలో ఒకటి కొంతమేర లిఖింపగనే వేరొకటి కావలియునని కోరిక పొడమును. బాహ్య విషయాలు ఒకటి తీరితే ఇంకోటి వస్తూ ఉంటుంది. కావున ఐహికమగు సుఖమునందు గల ఆశ దుఃఖమునకు బీజము. ఇప్పుడు జీవిత పరమావధిగా ఎల్లరూ నిర్ణయించి లిఖించు సుఖము ఆత్మ సంబంధమైనది, అనగా తనలోనిది, తానే అయినది. సుఖమనగా తానే. సుఖము కొరకు బయట వెతుకువాడు వెర్రివాడు. సుఖముగా ఉండుటకు మార్గమేది? సుఖముగా ఉండుటకు మార్గమేది అంటే చూడండి ఎంత చక్కటి సమాధానం చెప్తున్నారు. సుఖముగా ఉండుటకు మార్గం అటండి సుఖముగా ఉండుటయే. సుఖంగా ఉండటమే, ఇంకా అంతకన్నా మార్గం ఏం లేదు. అంటే దీనికి కారణము లేదు. ఏదో లభిస్తేనే సుఖంగా ఉంటాను అనేటువంటి వాడికి సుఖం ఉండదండి. ఎందుకంటే ఒకటి లభిస్తే ఇంకోటి ఏదో లేని లోటు వస్తుంది కదా. అందువల్ల సుఖంగా ఉండటానికి మార్గం ఏంటంటే సుఖంగా ఉండటమే, అంతే. ఇది గాక వేరు లేదు. తాను అయిన సుఖము అనుభవమునకు ఎట్లు వచ్చును? ఎల్లరూ తానే అను దర్శనము అనగా అనుభూతిలో నిలచుటయే. ఇది ఎట్లు సాధ్యము? ఒట్టి ఊహ, భావన, వాక్కు చాలవు. అకారణముగా ఇతరులను సుఖపెట్టువాడు అకారణముగా సుఖపడును. అంటే ఏమీ కారణం లేకుండా, ఏమీ ప్రయోజనాన్ని ఆశించకుండా ఇతరులను సుఖాన్ని పెట్టేవాడటండి. వాడు కూడా ఏం కారణం లేకుండానే సుఖపడతాడట. అంటే బలానాది లభిస్తేనే సుఖమని ఉండదట, ఏ కారణము లేకపోయినా సుఖపడతాడట. దీనినే నారదుల వారు భక్తి సూత్రములలో తత్సుఖ సుఖిత్వం అని పేర్కొనెను.
అనగా పరమ ప్రేమయే ఆనందము. వ్యక్తులను చూడగా రాగద్వేషములు పుట్టి సుఖదుఖములు కలిగించును. ఇవి బంధములు. అవ్యక్తుడైన అంతర్యామిని చూడగా సుఖదుఖాతీతమగు సుఖము తానే అని అనుభవమునకు వచ్చును. దీనినే ఆత్యంతిక సుఖమని గీతలో Krishna పేర్కొనెను. ఇది ఏ సకల బంధు విమోచన మోక్షము అనబడును. ఈ శతాబ్దమున ఎంత మేధావి అయినను నరుడు కామము చేతిలో ధనము చేతిలో ఓడిపోయిన పరమ మూర్ఖుడని వచ్చే శతాబ్దమున జన్మించు సహజ మానవులు నవ్వుకొందురు. ఇట్లు మాస్టర్ గారి దివ్య ప్రసంగము గురుపూజలలో సుధాధారగా వెల్లివెరిసినది. నాకు గుర్తున్నంత మేర వారి కృపా మహిమ వలన పైన లిఖించి తిని. సహృదయ పాఠకులు మాస్టర్ గారు నవయుగ ప్రవక్త అనియు భవిష్య ద్రష్ట అనియు గ్రహించెదురుగాక. శ్రీరామకృష్ణ పరమహంస దేవులును కామినీ కాంచనా శక్తి ఎంతగా పతనహేతువో ఒక్కాణించి బోధించడివారు అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. పంతొమ్మిది వందల డెబ్భై గురు పూజలు అనేటువంటి అంశంలో మనం ఉన్నాము. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.